ఈ సమాజంలో మనం బ్రతకడానికి మొత్తానికి తెలుసుకోవాల్సింది ఏంటంటే నటన. అవునా కదా? నటన ఉంటే చాలండి, ప్రపంచం మొత్తం మన చేతుల్లో ఉన్నట్టే. మెయిన్ నటన, నటన దానికి తగ్గట్టు మాటలు. ఎవరితో బాగా మాట్లాడితే అవతల మనిషిని బాగా లొంగ తీసుకోవచ్చండి. బాగా అంటే బాగా లొంగ తీసుకోవచ్చు. మాట్లాడడం తెలిస్తే చాలు ఎంతమందినైనా ఆకట్టుకుంటారు. ఆ మాటలతో వాళ్ళకి అవసరమైన పనిని కూడా చేయించుకుంటారు. ఈ సమాజంలో సర్వ హక్కులు ఎవరికైతే ఉన్నాయో మాటలు వచ్చిన వాళ్ళకి మాత్రమే ఉన్నాయి. ఈ మాటలు విని మనల్ని ఏదో పొగుడుతున్నారు, మనల్ని కాకపోతే వీళ్ళు బాగా ఇదే అంటున్నారు అనని మాత్రం మోసపోపాకండి. నాకు తెలిసిన నిజం చెప్తున్నాను ఫ్రెండ్స్. దీంట్లో ఏమైనా తప్పులుంటే క్షమించండి. నిజమే కాదా? ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు తెలిసి వీటిల్లో 5 వీక్నెస్ పాయింట్లు చెప్తానండి. దాంట్లో మీరు ఎంతవరకు నేను చెప్పాననేది మీరే చెప్పండి. 1 బలహీనత. మన బలహీనత అవతల వాళ్ళకి బయట పెట్టకూడదు. అవునా కాదా? ఎదుటి వారికి ఎప్పుడైతే గుడ్డిగా నమ్మి చెప్తామో ఇంకా దానికన్నా చనిపోవడం ఉత్తమం. వాళ్ళు ఏం చేస్తారు, బాగున్నంతసేపు బాగుంటుంది, తర్వాత ఏదన్నా కొంచెం తేడా వచ్చిందంటే ఇంకప్పుడు చూపిస్తారనమాట. ఆ వీక్ పాయింట్ ఏదైతే ఉంటుందో దాన్ని పట్టుకొని బ్లాక్మెయిల్ చేయడము, బెదిరించడము, ఇంకా ఈ వేలో వాళ్ళకు అవసరమైన పనులన్నీ చేయించుకోవడానికే చూస్తారనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు తెలుసుకోవాల్సింది ఏంది, బలహీనత. ఎవరిని గుడ్డిగా నమ్మద్దు, మీ వీక్ పాయింట్లు వాళ్ళకి చెప్పొద్దు. ఆత్మగౌరవం. రెండోది ఆత్మగౌరవం. ఆత్మగౌరవం ఎదుటి వారికి దండం పెడుతూ సలాం చేస్తూ ఉంటే నీకు నువ్వు ఎప్పుడు గొప్పవాడు అవుతావు, గొప్పగా ఊహించుకుంటావు చెప్పు. ఈ సమాజంలో బ్రతికితే రాజులైనా బతకాల, లేదా రాక్షసుల్లాగా బతకాల. అవునా కాదా? ఒకరికి బానిసలాగా మాత్రం ఎప్పుడు బ్రతకూడదు.
మూడవది వచ్చి స్ట్రైట్ ఫార్వర్డ్. ఏదైనా సరే స్ట్రైట్గా మనం ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు కరెక్ట్గా మాట్లాడాలి. ఎక్కడ ఎలా మాట్లాడాలో చాలా సున్నితంగా మాట్లాడుతూ మీ పని చూసుకోవాలి. అంతేనా? అవునా కాదా? షెల్ఫిష్. నాలుగోది వచ్చి షెల్ఫిష్. ప్రతి ఒక్కరూ ఒక విషయం తెలుసుకోవాలండి. కలియుగంలో ఏది ఆశించకుండా పని చేయడం లేదు. ఏదో ఒక రూపంలో ఏదో ఒక ఫలితం ఆశించే పని చేస్తారు. కుటుంబంతో కూడా, కుటుంబంలో మనుషులు కూడానండి, మన కుటుంబమే కదా అనని మాత్రం ఏది మనది అనని మాత్రం, ఇక్కడ మనది అనేది ఏది ఉండదండి. ఎవరి స్వార్థం వాళ్ళది. వాళ్ళు వాళ్ళ అవసరాల కోసం మిమ్మల్ని వాడుకుంటారు. అది ఎవరైనా కావచ్చు, ఇలానే ఉంటారు. ఓకేనా? Negative questions. ఎవరైనా నిన్ను నెగిటివ్గా మాట్లాడితే తిరిగి వాళ్ళని గట్టిగా అరవడం చేయకూడదు. పెద్ద పెద్ద సెలబ్రిటీలు ఈ సమాజం నుండి ఎన్నో ప్రశ్నలు వస్తాయి. అవును కదా, వాళ్ళకి ఎన్నో ప్రశ్నలు వస్తాయి. ఎంతో చండాలంగా క్వశ్చన్స్ వేస్తారు. అసలు వాళ్ళు చెప్పకూడని సమాధానాలు కూడా వాళ్ళు చెప్పాల్సి వస్తుంది. కానీ వాళ్ళు చాలా ప్రశాంతంగా, సున్నితంగా నవ్వుతూ సమాధానం ఇస్తారు. లేకుంటే వాళ్ళు వాళ్ళకు ఇష్టం వచ్చినట్టు చూపిస్తారు ప్రపంచానికి. చూసారా? ఇక్కడ ఎవరు ఎవరికి ఎవరితో సంబంధం లేదండి. ఎవరికి నచ్చినట్లు వాళ్ళు బ్రతుకుతున్నారు, ఎవరికి నచ్చినట్లు వాళ్ళు ఉంటున్నారు. కాబట్టి బ్రతికితే రాజాలా ఉండు, లేదా రాక్షసుల్లా ఉండు. ఈ రెండు మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇది కాకుండా మంచితనం అనే ముసుగులో మాత్రం బ్రతకద్దు. ఓకేనా? మా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you, thank you అండి.